హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to S R J crazy family. ఇది వచ్చేసి కార్తీక మాసం ముందు రోజు అండి. అంటే దీపావళి వెళ్ళిన మరుసటి రోజు, పాడ్యమికి ముందు రోజు అనమాట. పూలు ఇంకా మనకి కార్తీక మాసం అని అంటే పూలు ఇవన్నీ ముఖ్యం కదండి. ఇలా తెచ్చేసుకొని నేను స్టోర్ చేసుకునే చెప్తున్నానండి. కొంచెం చివర్లు కట్ చేసేసి ఇట్లా డబ్బాలో పెట్టేస్తే కనుక చక్కగా ఒక టెన్ డేస్ దాకా అయితే మంచిగా ఉంటున్నాయండి. నేను ఒక పావు కేజీ తెచ్చేసుకొని గులాబీ పూలకి అలా విడివిడిగా పెట్టేసుకుంటాను అనమాట. ఇవి వచ్చేసి పైన ఉన్నవి కొంచెం లోగా పూలు అనమాట, అంతకుముందు తెచ్చిన పూలు అవి పైన పెట్టేసుకున్నాను. ఎందుకంటే పైన ఇవి ముందు వాడేస్తాం కదండి. ఇట్లా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చక్కగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే ఉండవు, కానీ టెన్ డేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఈ టిప్ వచ్చేసి మాకు మా హౌస్ దగ్గర పైన ఉండే వదిన చెప్పిందనమాట. ఇంకా తర్వాత అదే రోజు కూరగాయలు కూడా తెచ్చేసుకున్నానండి. ఇంకా ప్యూర్ వెజ్ అనమాట, చక్కగా వెజ్జే తింటాము, అందుకని vegetables తెచ్చుకున్నాను. అవన్నీ కూడా సర్దేసుకోవాలి. ఇది వచ్చేసి నేను లెవెన్ అప్పుడు తీస్తున్నానండి, నైట్ లెవెన్ అప్పుడు అనమాట. ముందే అంటే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే మనకి చక్కగా వండుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, పూజ చేసుకునేటప్పుడు కూడా చక్కగా ఉంటుంది కదా. ఆ ఉద్దేశంతో ఇలానే ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. దేనికి అవి కవర్లో, అంతకుముందు బాక్స్లో పెట్టేదాన్ని. బాక్సులు పెడుతుంటే నాకు ఫ్రిడ్జ్ ఖాళీ ఉండటం లేదు. ఇప్పుడు వచ్చేసి కొంచెం పిండులు అంటే vegetables కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాం కదా, అవన్నీ మళ్ళీ స్టోరేజ్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఆ స్టోరేజ్ బాక్సులు పెట్టకుండా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లోనే బాస్కెట్లో పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం వన్ వీక్ అని తె చెప్పి తెచ్చాను, మరి ఎన్ని రోజులు వస్తాయో చూడాలి. ఇంకా అన్నీ సర్దిన తర్వాత మా అబ్బాయి వచ్చేసి బెండకాయ అయితే చేయమన్నాడండి, ముక్కలుగా కట్ చేసి చేయమన్నాడు. ఇంక మళ్ళీ అది కూడా కట్ చేసేద్దాము, ఒక పని అయిపోతుంది. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కట్ చేసి కూర వండితే అది జిగురుగా వస్తుంది కదా, అందుకని బెండకాయ దొండకాయ ఇలాంటివి కొంచెం లేట్ పడుతుంది కాబట్టి కట్ చేయటానికి కూడా నేను ముందు రోజే అంటే నైటే కట్ చేసి పెట్టేసుకుంటాను. అలానే ఇవి కూడా పెట్టేసుకొని కొన్ని అయితే ఎప్పుడన్నా సాంబార్ చేసుకునేటప్పుడు ఉంటాయని చెప్పి కొన్ని కాయలు అయితే పక్కన పెట్టేశాను. ఈ ముక్కలైతే డ్రై అవుతాయి కదా మార్నింగ్కి, అవి కూడా ఒక పక్కన పెట్టేశాను. అంటే ఈజీగా చేసుకోవడానికి బాగుంటుందండి. అట్లానే ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట పాడ్యమి పూజ కోసము. ఇలా నేను ముందే అన్నీ రెడీ చేసేసుకుంటానండి, ఈజీగా ఉంటుందని. సర్దేసుకున్నాను. సర్దేటప్పుడు అంటే చకచకా సర్దేద్దాము, ఇలా ఫోన్ పట్టుకొని అంటే కష్టమన్న ఉద్దేశంతో ఇలా బాక్సులు నా దగ్గర ఉన్నాయండి.
ఒక రెండు ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద సైజు అనమాట. ఇది నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు యూజ్ చేస్తాను. వక్కలు, చిల్లర, ఒత్తులు, కర్పూరం బిళ్ళలు, అక్షంతలు, ప్రసాదం అనమాట, పంచదార బిళ్ళలు లాంటివి. అలానే బియ్యపిండి, కుంకుమ, పసుపు ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నాను. ఇంకేదన్నా రేపు ఉదయాన్నే టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే ఈ బాక్స్ ఒక్కటి బ్యాగ్లో పెట్టేసుకొని ఆయిల్ ఒక చిన్న డబ్బాలో పోసేసుకొని వెళ్ళిపోతానమాట. కొంచెం ఈజీగా ఉంటుంది కదా అన్నీ వెతుక్కోకుండా అప్పటికప్పుడని. అలా అంటే అక్షంతలు కూడా కొంచెం ఎక్కువే చేసేసుకున్నాను, అవి కూడా పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి నూనె, పువ్వొత్తులు, సారీ ఒత్తులు, పువ్వొత్తులు అనమాట. ఇవి కూడా ఆయిల్ అంటే నువ్వుల నూనెలో నానబెట్టేసుకున్నాను, ఎందుకంటే ఈజీగా ఉంటుంది వెలిగించుకునేటప్పుడు కూడా. ఇంకా ఈ వన్ మంత్ మార్నింగు ఈవినింగు కూడా చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువే పడతాయి కదా, అలా ఒక ప్యాకెట్ పెట్టేశాను. అయిపోతున్నాయి అన్నంగా మళ్ళీ అలా చేసుకుంటాను. ఇవి ఇది వచ్చేసి ఆవు నెయ్యి అనమాట. ప్యాకెట్ ఉంది, పోయలేదు, అదే అది కూడా అయిపోయిన తర్వాత పోస్తాను. నా దగ్గర ఆవు నెయ్యి కంపల్సరీ ఉంటుంది. అంటే ఈ రోజు ఉండదు ఆ రోజు ఉండదు అనకుండా ముందే నేను ఒక కేజీ తెచ్చేసి పెట్టేసుకుంటాను. హాఫ్ కేజీ ప్యాకెట్స్ రెండు, అది ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇది వచ్చేసి గుడికి తీసుకెళ్ళడానికి కదా, అలానే ఇంట్లో కూడా ఒకటి పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే ప్రతిసారి అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని ఎత్తుక్కోకుండా, అంటే తులసమ్మ దగ్గర దీపం పెట్టేటప్పుడు మళ్ళీ లోపలికి బయటికి తిరగకుండా ఇట్లా అయితే నేను పెట్టుకుంటానన్నమాట. అలా బియ్యపిండి, పసుపు, కుంకుమ, ఒత్తులు, ప్రసాదం కూడా. ఎప్పుడన్నా గబక్కన మర్చిపోయాను అనుకో లోపల నుంచి తీసుకెళ్ళటము, ఇలా పెట్టేసుకుంటే ఆ బాక్సు బయట బయట వైపే ఉంటుందన్నమాట. అంటే తులసమ్మకి దగ్గరలోనే ఉంటుంది. అది తెచ్చేసి చక్కగా పెట్టేసుకుంటాను. ఇది ఈ పసుపు, కుంకుమ, బియ్యపిండి వచ్చేసి మనం ముగ్గులో వేసేటప్పుడు పసుపు కుంకుమ కూడా చల్లుతాం కదండి, అలాంటి టైంలో ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఈజీగా ఉంటుంది, నాకు హ హరీబరీ లేకుండా ఉంటుంది. ఇలా అయితే నేను సర్దుకొని చేసుకుంటానండి ఎవ్రీ ఇయరు. ఇంకా రేపు మార్నింగ్ వచ్చేసి కొంచెం ముందే లెగిసి గడప పూజ ఇవన్నీ చేస్తాను. అది కూడా వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇక ఈ కార్తీక మాసంలో కూడా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయండి. Thank you, bye bye.